హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బాబు గోగినేని పలుకులుగా మైండ్లో పేరుకుపోయిన పాచిని ఎత్తండి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మైండ్లో పేరుకుపోయిన పాచిని ఎత్తండి, ఇక వినండి. పొద్దున్నే కాఫీ కలిపివ్వడానికి, రుచిగా వంట చేయడానికి, పిల్లల పెంపకానికి, వారి ముక్కులు చీదించడానికి, వారి జుట్టు దువ్వడానికి, హోంవర్క్ చేయడానికి, ఇంకా ఇంటిని శుభ్రంగా ఉంచడానికి, బట్టలు ఉతకడానికి, ఇస్త్రీ చేయించడానికి, అత్తామామల బాగోగులు చూడడానికి, మానవ నాగరికతను కాపాడటానికి, సమాజాన్ని నైతిక మార్గంలో నడపడానికి ఆడవారిని మాత్రమే బాధ్యులుగా చేసి వారికి గురుతర బాధ్యతలు అప్పజెప్పేసి కడ్బనీనేసుకొని సగం ఒళ్ళు చూపించుకుంటూ బానపొట్ట కిందకు అడ్డలుంగి కట్టుకొని సిగరెట్టు ఊదుతూ ఉబుసుపోక ఫోను పట్టుకొని కూర్చున్న 4 రోజుల నుండి గడ్డం చేసుకొని మగ మహారాజులకు చెయ్యడానికి ఇక ఏమి మిగిలింది? డిప్పను వదిలేసిన తాబేల్లాగా ఉండొద్దు, ఈగలు ఉన్న చోటు బెల్లంలాగా ఉండవద్దు. నాకు నిన్ను రేప్ చేయాలనిపిస్తే నీది కాదు బాధ్యత అని అడగటం, హెచ్చరించటం, బెదిరించటం తప్ప. అవును, తప్పకుండా డీసెన్సీ అన్నది ఉండాలి. కానీ మగవాళ్ళకి అక్కర్లేదా? అవును, విచ్చలవిడితనం కూడదు. కానీ స్వేచ్ఛ అంటే కేవలం ఆడవాళ్ల లైంగిక ప్రవర్తన మాత్రమే అన్న ఆలోచన ఎలా మీ మెదడులోకి వస్తుందో? స్వేచ్ఛ అంటే ఏమిటి తెలుసా? అవును, సమాజంలో ప్రశాంతత లేదు, నేరాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండమనటం తప్పు కాదు. మరి మీ అమ్మాయికి చెప్పొచ్చు కదా. ఫేస్బుక్లో ఇంకెవడో రాసిన పోస్టును కాపీ చేసి షేర్ చేసి ఆడవారిని కాపాడేశాం అని అనుకోవటం దేనికి?
నేరాలు జరగకుండా ఆపడం మన అందరి బాధ్యత. కానీ నేరం అంటే ఏమిటి? నేరాలు ఎవరు చేస్తారు? ఏ పరిస్థితుల్లో జరుగుతాయో మీకు తెలుసా? తెలుసుకునే ప్రయత్నం చేశారా? మీరు కేవలం ఆడవారి పైన జరిగే నేరాలకు మాత్రమే స్పందిస్తారేమిటి? ఆడవారు కూడా అంతే అనుకోండి. అవును, మగరాయిట్స్, ఆడవారి బట్టలపైనే మీకు అంత దృష్టి ఎందుకుందో? మీరే ఈ ఘోరాలన్నీ మీకు కనపడకుండా కళ్ళకి గంతలు కట్టుకుంటే పోలా? అలాగే మీ సెక్సీ బాణ కడుపు ఇతరులకు కనపడకుండా, ఇంకా మీ ఆ మోము కనపడకుండా పైనుండి కింద దాకా ఒక గోతం వేసుకుంటే పోలా? పనికిరాని మాటలు ఆపి వంటింట్లో కూరగాయలు కట్ చేయాలేమో, వంట చేయాలేమో. ఆమె మీ మీద దాన్ని బట్టకముందే ఏది ఆహా చీపిరి తీసుకొని కాస్త పాచి ఎత్తాలేమో ఆలోచించండి. కనీసం మైండ్లో ఉన్న పాచినెత్తండి. దమాక్లెస్ ఫెలోస్ అంటూ మైండ్లో పేరుకుపోయిన పాచిని ఎత్తండి అని బాబు గోగినేని పలుకులను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.